నగరపాలక సంస్థ కార్యాలయంలోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన స్పందన వేదికలో కమీషనర్ వికాస్ మర్మట్ పాల్గొని ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. అందుకున్న సమస్యలకు నిర్దిష్ట గడువులోపు పరిష్కారాలు అందించాలని, సమస్యలు పునరావృతం కాకుండా నాణ్యమైన పరిష్కారం అందించాలని అధికారులను ఆదేశించారు. కులగణన కార్యక్రమాన్ని డివిజన్ పరిధిలో ప్రణాళికాబద్ధంగా పూర్తయ్యేలా సంబంధిత అధికారులు, సచివాలయాల కార్యదర్శులు పర్యవేక్షించాలని కమీషనర్ సూచించారు.
ఈరోజు మండే రోజు మనం ఇక్కడ స్పందన ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. Overall thirty eight members have come today. Thirty eight petitions have been filed. ఆ థర్టీ ఎయిట్లో maximum cases are of drainage issues only. So drainage issues, new construction, లేకపోతే క్లీనింగ్, ఆల్ those things మనం కంటిన్యూస్గా చేస్తున్నాము. కానీ ఎప్పుడు కూడా అంటే కొన్ని కొన్ని ఏరియాస్లో అంటే చేయలేకపోయామంటే ప్రజలు మన దృష్టిలో తీసుకువస్తే ఇమీడియట్లీ అక్కడ కూడా చేస్తున్నాము. So almost ninety percent of the city is hundred percent covered on daily basis, be it sanitation, everything. Ten percent కూడా అంటే we are trying to cover, and wherever there are small issues brought by the people, we immediately clear it. ఇదే కాకుండా మనకి ఇప్పుడు మీ అందరికీ తెలుసు, ఆడుదాం ఆంధ్ర కూడా కాన్స్టిట్యున్సీ లెవెల్లో స్టార్ట్ చేస్తున్నాము after two days, twenty fourth నుండి. అది ఒక important announcement. After that, you already know that already caste survey has been started three days back, and today is the fourth day for caste survey. And ఈ కాస్ట్ సర్వే స్టార్ట్ చేసిన తర్వాత మనం అంటే కంటిన్యూస్గా ఇక్కడ మన ఆఫీస్ నుండి కూడా ట్వంటీ సెవెన్ స్పెషల్ ఆఫీసర్స్ పెట్టాము. We have divided all the wards between them, and one special ఆఫీసర్కి టూ వార్డ్స్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు మొత్తం అక్కడ చూస్తున్నారు. అండ్ ఆల్ డివైసెస్ కూడా ఇవ్వడం జరిగింది, బయోమెట్రిక్ డివైసెస్. సో ఇప్పటి వరకు ట్వంటీ పర్సెంట్ పూర్తి చేసాం మనము త్రీ డేస్లో. ఇంకా మన దగ్గర దాదాపు వన్ వీక్ ఉంది. ఆ వన్ వీక్ లోపల మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కవర్ చేస్తాము.